జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ని సందర్శించడానికి వెళ్ళిన యాత్రికులపై ఉగ్రవాదులు దాడి చేసి 27 మందిని అత్యంత కిరాతకంగా చంపడాన్ని Awaaz Telangana రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. మృతులకి నివాళులు అర్పిస్తూ ఉంది. మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉంది. కాశ్మీరు అభివృద్ధి చెందాలి, కాశ్మీర్లో ఉన్నటువంటి శాంతియుత వాతావరణం నెలకొనాలి అంటే దానికి ఆటంకంగా ఉగ్రవాద సమస్య చాలా ప్రధానంగా ముందుకు వస్తూ ఉంది. కాశ్మీర్ అభివృద్ధి చెందొద్దు అనేటువంటి కోరిక ఉండే శక్తులే ఈ రకమైనటువంటి దుర్మార్గాలకి పాల్పడతా ఉన్నాయి. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏంటి అనేది సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఆవాజ్ రాష్ట్ర కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిలిటరీ దుస్తులలో వచ్చి ఈ దాడులకి పాల్పడినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అనేక మందికి గాయాలు కూడా అయినాయి. ప్రత్యక్షంగా చూసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరెవరు దీని వెనకాల ఉండి ఈ రకమైనటువంటి దాడులకు ప్రేరేపణ ఇస్తున్నారు, దీని వెనకాల ఉన్నటువంటి మూలం ఏంటి అనేటువంటి దాన్ని కూడా ఛేదించాల్సినటువంటి అవసరం ఉంది. కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని మొత్తం లేకుండా చేస్తాము అని చెప్పి గతంలో నరేంద్ర మోడీ చెప్పారు. 370 ఆర్టికల్ రద్దు చేశాడు. గతంలో నోట్ల రద్దు అప్పుడు కూడా మేము ఉగ్రవాదం లేకుండా చేస్తామని చెప్పేసి చెప్పారు. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా ఉగ్రవాదం కాశ్మీర్లో ఆ బుసలు కొడుతూనే ఉంది, పడగ విప్పుతూనే ఉంది, ఇలాంటి సందర్శకులను బలిగొంటూనే ఉంది. కాబట్టి కాశ్మీర్లో ఉగ్రవాదానికి ప్రధానమైనటువంటి కారణాలేంటి, దాని వెనకాల ఉన్నటువంటి ఆ మూలాలని తెలుసుకోకుండా కేవలం పై పై చర్యల వల్ల ఉగ్రవాదాన్ని నిర్మూలించడం అనేది సాధ్యం కాదు. అందుకనే ఉగ్రవాదానికి కారణమైనటువంటి కాశ్మీర్ సమస్యని పరిష్కారం చేయడం కోసము ప్రభుత్వాలు ఒక చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి. కేవలం బలప్రయోగం ద్వారానో లేకుంటే చంపడం ద్వారానో మాత్రమే దానికి పరిష్కారం దొరికే పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి ఏ రకమైనటువంటి పద్ధతులు అవలంబించాలి అనేటువంటిది చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు ఇట్లాంటి ఏహమైనటువంటి దాడులు, ప్రజల ప్రాణాలు కోల్పోవడం అనేది అత్యంత బాధాకరమైనటువంటిది, అత్యంత అమానవీయమైనటువంటి ఘటనలు ఇవి. ఈ ఘటనలకి బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్షిస్తూనే ఈ సమస్యని శాశ్వత పరిష్కారం కోసం కూడా అన్వేషణ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆవాజ్గా భావిస్తున్నాం. ఆ దిశగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. అయితే ఇలాంటి విపత్కర పరిస్థితిని ఆ దేశంలో విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం కొన్ని శక్తులు వాడుకుంటా ఉన్నాయి. వివిధ సోషల్ మీడియా ద్వారా ఈ రకమైనటువంటి శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.